ఇంట్లో ఇలా పాడైపోయిన తలదిండులు అయితే ఉంటాయి కదా, వీటిని వేస్ట్గా పడేయకుండా మంచి రీయూజ్ ఐడియా చూపిస్తాను చూడండి.
మ
ఇక్కడ లోపల కట్ చేసి చూస్తే అంత ప్లాస్టిక్ ఫైబర్ ఉంటుంది, అంటే మనకు టెడ్డీ బియర్స్లలో ఉంటుంది కదా అది.
ఉంది.
నేను సాటిన్ క్లాత్ తీసుకున్నాను, లేదంటే మీ దగ్గర షైనీగా ఉన్న ఏదైనా క్లాత్ ఉన్నా తీసుకోవచ్చు. అది twenty one by fifty four inches అయితే తీసుకున్నాను. ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకుంటే ఇలా త్రీ బాక్సెస్ అయితే వస్తాయి కదా.
ఈచ్
ఇలా మళ్ళీ పూర్తిగా ఇలా తీసుకున్న క్లాత్ అంతా సెవెన్ ఇంచెస్ వరకు ఇలా బాక్సెస్ అయితే ఈచ్ బాక్స్ కొట్టేసుకోవాలి.
మగే
తర్వాత ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కి చేసేసుకుంటూ ఇలా మళ్ళీ చిన్న చిన్న బాక్సెస్ అయితే మిడిల్లో గీసేసుకోవాలి.
మార్క్ వీడియోలో చూపిస్తున్న విధంగా మిడిల్ బాక్స్ అయితే ఉంది కదా, కార్నర్స్ వదిలేసి మిడిల్లో ఇలా అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఇలా గీసుకున్న మిడిల్ పార్ట్ అంతా గీసేసుకోవాలి.
త్రీ గీసేసుకోవాలి.
చూడండి, ఇలా
తర్వాత ఇలా స్ట్రాంగ్గా ఉన్న ఒక దారం తీసుకొని ఇలా గీసుకున్న గీతల పైన మిడిల్లో ఇలా రన్నింగ్ స్టిచ్ వేసేసుకొని దీన్ని ఇలా దారాన్ని ఇలా గట్టిగా లాగేసి ముడి వేసేసుకుంటే సరిపోతుంది.
మిడిల్
ఇలాగే సైడ్ తీసుకున్న గీతలన్నింటికి ఇలా రన్నింగ్ స్టిచ్ వేసేసుకుంటూనే గట్టిగా లాగేసుకొని ముడి వేసేసుకోవాలి.
చూడండి
చూడండి, ఇలా రెండు ముడులు వేసేసుకుంటే ఇలా పౌచ్ లాగా వస్తుంది. ఇలాగే సేమ్ ప్రాసెస్ లో సైడ్స్ కి గీసుకున్న ఈ గీతలన్నింటినీ కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా అన్నింటినీ అయితే నేను కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇందాక ఓల్డ్ పిల్లోస్ నుంచి తీసిన ఈ ఫైబర్ ని అంతా గుచ్చేసుకోవాలి. ఎంత ఎక్కువగా గుచ్చేసుకుంటే లడ్డూలు అనేవి మనకు అంత నీట్ గా వస్తాయి. ఇలా గుచ్చేసుకొని లాస్ట్ లో వెనుక నుంచి టాకాలు వేసేసుకోవాలి.
లై
చూడండి, ఇలా లడ్డు లాగా తయారైపోతుంది. ఇలాగే అన్నింటినీ కుట్టేసుకున్న తర్వాత ఈ సైడ్ ఈ సైడ్ రెండు కొనలు అయితే జాయింట్ చేసేసుకోవాలి.
ఇక్కడ
చేతితో సూది దారంతో కూడా కుట్టు వేసుకోవచ్చు ఈజీగా. తర్వాత ఇక్కడ ఈ మిడిల్ లో పార్ట్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇలా రన్నింగ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ కొన నుంచి ఈ కొన వరకు ఇది రౌండ్ గా ఉంది కదా, ఇప్పుడు ఈ రౌండ్ ని ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడి వరకు రౌండ్ గా కుట్టేసుకొని ఇలా గట్టిగా లాగేసి ముడి వేసేసుకోవాలి.
ఎక్స్ట్రా
కట్ చేసుకోండి. చూడండి, ఇలా వన్ సైడ్ ఇలా క్లోజ్ చేసేసుకొని ఇంకో సైడ్ ఉన్న కూడా సేమ్ ప్రాసెస్ లో ఇలా రన్నింగ్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇలా మనం పెట్టాల్సిన ఫైబర్ అంతా ఇక్కడ టైట్ గా ముడి వేసేసుకోవాలి.
పెట్టేసి.
ఇది ఓల్డ్ టెడ్డీ బియర్స్ లో నుంచి కూడా తీసుకోవచ్చు మీరు, లేదంటే ఓల్డ్ శారీస్ కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా ఒక సూదికి దారం ఎక్కిచ్చేసి ఇలా చూడండి, ఈ సైడ్ ఈ సైడ్ గట్టిగా లాగితే మనకు ఒక షేప్ అనేది వస్తుంది. చూడండి, మార్కెట్ లో దొరికే లడ్డు కుషన్స్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకున్నాం కదా. అండి, పాత పిల్లెస్తో ఎంత మంచి లడ్డు కుషన్స్ అయితే తయారు చేసుకున్నాం కదా. ఈ హాల్లో సోఫాల పైన, పలంగి పైన, లేదంటే కార్లలో కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఈ లడ్డు కుషన్స్ ఐడియా ఎలా ఉంది? నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.